దేవా,నాయందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించుము అని దావీదు శుద్ధ హృదయం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. దావీదు పాపం చేయటానికి గల కారణం అతని హృదయం మలినమైపోవటమేనని గ్రహించగలిగాడు. హృదయమే మలినమైతే మన జీవితమంతా మలినమైనట్లే. దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారము, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు హృదయములో నుండి వచ్చును. ఇవే మనుష్యుని అపవిత్రపరచును. అందుకే దావీదు దేవుని పాదాల చెంత చేరి పరిశుద్ధమైన హృదయం నాకు అనుగ్రహించమని ప్రాధేయపడుతున్నాడు. హృదయం మలినమైన, మనస్సు అస్థిరమైన, శుద్ధమైన హృదయాన్ని, స్థిరమైన మనస్సును దేవుడే మనకు అనుగ్రహించగలరు. మనస్సు చంచలమైనదైతే దేవునిలో స్థిరత్వం లేనట్లే. హృదయం ఎందుకు మలినమవుతుంది? మనస్సు ఎందుకు అస్థిరమవుతుంది? దానికి గల కారణం పాపం. మనుష్యులకు పైకి ఎలా కనిపిస్తున్నాడో అని దావీదెప్పుడూ పట్టించుకోలేదు. తన అంతరంగ స్థితి ఎలా ఉందో అని మాత్రమే దావీదు ఆలోచించేవాడు. ఎందుకంటే అంతరంగంలో యథార్థతను, పరిశుద్ధతను కలుగుజేయువాడు దేవుడొక్కడే అని దావీదుకు తెలుసు. పాపాన్ని వ్యతిరేకించే అచంచలమైన గుణం ఉండాలి. ఇది ఇంతకు ముందు దావీదులో ఉండేది. అయితే పాపం చేసి దాన్ని జారవిడుచుకున్నాడు. అందుకే దేవుని అర్థిస్తున్నాడు. కోల్పోయిన అలాంటి స్థిరమైన మనస్సు నూతనముగా అనుగ్రహించమని ప్రాధేయపడుతున్నాడు. పశ్చాత్తాప హృదయంతో ఈ చిన్ని ప్రార్థన మనము చేయగలగాలి. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము అని ప్రార్థిద్దాం. పవిత్రపరచబడదాం.